నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 30వ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి భారీ చేరికలు జరిగాయి. ఉమ్మడి కొత్తూరు గ్రామ సర్పంచ్ కండే శ్రీనివాసులు, ఆయన కుమారుడు కండే ఉమామహేష్, వారి బంధుమిత్రులు 300 మంది స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలపరిచేందుకు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు యాదవ్, నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా కృషి చేయడం జరుగుతుందని పార్టీలో చేరిన ఉమ్మడి కొత్తూరు మాజీ సర్పంచ్ కండే శ్రీనివాసులు చెప్పారు.
కండే సీనయ్య గారు, వారి తనయుడు ఉమామహేశ్వరరావు గారు పార్టీలో చేరే సందర్భంగా వాళ్లే కాదు, వాళ్ళ మిత్రబృందం, వాళ్ళ అనుచరులు, వాళ్ళ బంధువులు అందరూ కూడా ఈరోజు పార్టీలో చేరే సందర్భంగా ఈ సభకు అధ్యక్షత వహించిన సాయిరెడ్డి గారికి, స్థానిక కార్పొరేటర్ కూకటి ప్రసాద్ గారికి, మనకి ఈనాటి ముఖ్య అతిథి రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు గారికి, చంద్రబాబు నాయుడు గారు చేసిన పథకం ఒక్కటి కూడా గుర్తులేదు. ఒకవేళ ఏదైనా గుర్తుకొస్తే కరువు కాటకాలు వస్తాయి, ఆయన వస్తే వర్షాలు పడవు, అది గుర్తుకొస్తుంది తప్పితే పథకాలు అంటూ ఏమీ కూడా గుర్తుండవని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాజశేఖర్ రెడ్డి గారు కానీ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పేర్లు చెప్తే చిన్న పిల్లలు కూడా ఆ పథకాల పేర్లు చెప్పే పరిస్థితి ఉంది ఈరోజు. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించాలి. అందరూ మనకి మేలు జరిగి ఉంటేనే, మీకు మేలు జరిగి ఉంటేనే ఓటేయమని అడిగిన నాయకుడు భారతదేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారనే చెప్పవచ్చు. కేవలం పేదరికం ఉండకూడదు, దానికోసం ఏమి చేయాలని ఆయన అహర్నిశలు ఆలోచించి ఆర్థికంగా సహాయం చేయాలి, వాళ్ళ పిల్లలకి చక్కని చదువులు నేర్పాలి, ఆ చదువుకునే దానికి అవసరమైన ఏర్పాట్లన్నీ చేయాలి, వాళ్ళందరి ఆరోగ్యానికి సంబంధించి చర్యలు తీసుకోవాలి. ఈ మూడింటి కోసం ఆయన చాలా కష్టపడి చాలా డబ్బులు వెచ్చించి మీ అందరి శ్రేయస్సు, మీరందరూ కూడా హాయిగా జీవితాలు గడపాలని ఆలోచించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నేను గత 25 సంవత్సరాలుగా ఈ జిల్లాలో అనేక ప్రాంతాల్లో పనిచేశాను. ఎమ్మెల్యేలుగా, మంత్రిగా, పార్లమెంటు సభ్యునిగా పనిచేసి ఆ ప్రాంతాల అభివృద్ధికి కృషి చేశాను. ఉదాహరణకి మన సర్వేపల్లిలో పనిచేసినప్పుడు అక్కడ పోర్టు తీసుకురావడం కానీ, పవర్ ప్లాంట్స్ తీసుకురావడం కానీ, అదేవిధంగా ఇతర ఇండస్ట్రీలు తీసుకురావడం కానీ చేసి ఈరోజు ఆ ప్రాంతంలో దగ్గర దగ్గర 30,000 మంది పనిచేస్తూ ఉన్నారు. నేను వచ్చిన ఈ సంవత్సరం రోజుల్లో మన ప్రాంతం అంతా కూడా 150 కోట్లతో అభివృద్ధి చేశాను. మీ అందరికి కూడా తెలుసు. ఇంతేకాకుండా పార్లమెంటు సభ్యుడిగా నేను రైల్వే స్టేషన్కి, మన పాతది 80 ఏళ్ల కిందట నిర్మించిన రైల్వే స్టేషన్కి 100 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇప్పుడు నూతనంగా దాన్ని నిర్మిస్తూ ఉన్నారు. అదేవిధంగా హైవే మీద బ్రిడ్జెస్ తీసుకొచ్చాం. ఇంకా అనేక కార్యక్రమాలు చేశాం. మన నెల్లూరు పట్టణానికి దగ్గర దగ్గర ఈ 5 సంవత్సరాల్లో 100 కోట్లకు పైన మన పట్టణాభివృద్ధి సంస్థ ద్వారా, నేను దాంట్లో మెంబర్ను కాబట్టి దాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఇట్లా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఎక్కడ కూడా ఈ సంవత్సరం రోజుల్లో అరాచకాలు కానీ, రౌడీజం కానీ, ఎవరినైనా బెదిరించడం కానీ, పోలీస్ కేసులు పెట్టడం కానీ ఏది కూడా జరగలేదని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. రాబోయే 5 సంవత్సరాలు కూడా ప్రశాంతంగా మన నెల్లూరు రూరల్ ప్రాంతాన్ని, నెల్లూరు పట్టణ ప్రాంతాన్ని కూడా మేము ప్రశాంతంగా ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేసుకుంటూ, ఇంతసేపు ఆలస్యమైనా కూడా మీరందరూ ఒక క్రమశిక్షణగా ఉండేందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి. అసెంబ్లీకి నన్ను, పార్లమెంటుకి విజయసాయిరెడ్డి గారిని ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ.
చెప్పకనే చెప్పారు ప్రతిపక్షాలు కూడా, ఈ సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఇచ్చామో మేము కూడా అదే విధంగా ఇస్తామని చెప్పారు. ముందులో ఈ సంక్షేమ పథకాలు ప్రజలందరికీ కూడా దోచి పెట్టేస్తున్నారు అన్న ఒక మాటతో స్టార్ట్ అయిన వాళ్ళ మాట ఎన్నికల ప్రచారం ఈరోజు మేము కూడా అదే విధంగా సంక్షేమ పథకాలు ఇస్తాము. వాలంటీర్లని అంతకుముందు చూసుకుంటే దుష్ప్రచారం చేస్తున్నారు, ఈరోజు మాత్రం వాలంటీర్లని మేము కొనసాగిస్తాం, వారి సేవలను అందుకుంటాం, వారికి జీతాన్ని కూడా 10,000 చేస్తాము చెప్పకనే చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఈరోజు ప్రజలందరికీ అందుతుంది అన్న దాన్ని ప్రతిపక్షాలందరూ కూడా చెప్పడం జరిగిందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ ఈరోజు పరిపాలన కానీ ఏ విధంగా ఉందంటే ప్రతి పేద కుటుంబంలో కూడా వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులకి తెలుస్తుంది ఆ సమస్యలు కానీ ఏం కావాలన్నా కూడా. అదే విధంగా ఈరోజు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారు అందించడం అన్నది మన అందరి అదృష్టం అని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, మన రూరల్ నియోజకవర్గానికి వస్తే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ తీసుకొని 9 నెలల్లో 9 నెలల్లో 150 కోట్లు తెచ్చి వార్డ్స్ కానీ గ్రామాలు కానీ ఎంతో అభివృద్ధి చేసి ఈరోజు నేను చెప్పడం కాదు, మీరే చూసుంటారు, మీ డివిజన్లో కానీ మీ ప్రాంతాల్లో కానీ మీ ఇంటి ముందు కానీ మీ ఇంటి పక్కన కానీ రోడ్డు పడింది అంటే దానికి కారణం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను తల్లి. గతంలో 4 సంవత్సరాల నుంచి ఏ అభివృద్ధి జరగలేదు, కానీ ఈ కొంతకాలంలో ఎందుకు జరిగింది అంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మన రూరల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా వచ్చారని మీ అందరికి కూడా తెలియజేస్తూ, మనకి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా వేణుంబాక విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వేణుంబాక విజయసాయిరెడ్డి గారు మన ముఖ్యమంత్రి అయినటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో సన్నిహితులు. మన నెల్లూరు జిల్లాని ఎంతో డెవలప్ చేస్తారు. మన కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఒక మంచి ఉద్యోగాన్ని కల్పించడంలో వారు శక్తి వంచన లేకుండా పనిచేస్తారని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. పార్లమెంట్కి పోటీ చేస్తున్నటువంటి విజయసాయిరెడ్డి గారికి, మన రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మీరందరూ కూడా భారీ మెజారిటీ తోటి రాబోయే ఎన్నికల్లో గెలిపిస్తారని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, రాబోయే ఎన్నికల్లో మన గుర్తు ఫ్యాను గుర్తు కోటేసి మన ప్రాంతాలు కానీ మన వార్డ్స్ కానీ మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునేది మన చేతిలోనే ఉందని కూడా మీ అందరికి కూడా తెలియజేసిన. మనం ఒక్క స్టెప్ తప్పుగా వేస్తే వెళ్ళే అప్పుడంతా కూడా కష్టాలతోటి నష్టాలతోటి భరించేది మనమే అవుతామని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ.
ఈరోజు 30వ డివిజన్లో మా దగ్గర బంధు కండే శ్రీనివాసులు వాళ్ళ అమ్మాయిని మా మేనల్లుడికి చేసుకో ఉన్నాం. నాకు చిరకాల కుటుంబ మిత్రులు, పెళ్లి కాక ముందు నుంచి కూడా మా మేనల్లుడికి, అదేవిధంగా ఉమామహేశ్వర వాళ్ళ అబ్బాయి, వారందరూ కూడా నా అభ్యర్థన మేరకు గౌరవ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మాకు చిరకాల శ్రేయోభిలాషి. పాత అల్లూరు నియోజకవర్గంలో వారు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పటి నుంచి మాకు ఎంతో అనుబంధమైనటువంటి వాళ్ళు స్నేహం కానీ మా శ్రేయోభిలాషిగా ఉన్నటువంటి వారి యొక్క విజయం కోసం మీరు ఈ 30 వార్డులో మీ అనుచరులతో అందరితో కలిపి వైఎస్ఆర్సీపీ పార్టీని బలపరచాలని కోరిన వెంటనే వారు వారి అనుచరులు కండే శ్రీనివాసన్ అన్న, అదేవిధంగా ఉమామహేశ్వరు వారందరూ కూడా సహకరిస్తున్నందుకు, మీరందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలకు వస్తున్నందుకు మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా సాదరంగా ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి మన స్థానిక కార్పొరేటర్ ప్రసాద్ సోదరుడు వారికి కూడా ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇక్కడే ఉన్నాడు ప్రసాద్. కాబట్టి మేము అందరం కలిసి కట్టుగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి విజయానికి, అదేవిధంగా మన నెల్లూరు ఈడైనటువంటి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు శ్రీ వేణుంబాకం విజయసాయి రెడ్డి గారి యొక్క గెలుపుకి ఖచ్చితంగా ఈ డివిజన్లో అత్యధిక మెజార్టీ వచ్చేదిగా కృషి చేస్తామని చెప్పి వారు ముందుకు వచ్చినందుకు బేషరతుగా వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు.